Hello hi guys, welcome back to our channel Dwaraka Tech in Telugu. ఈరోజు నేను 10,000 నుండి 20,000 లోపల ఎలాంటి మొబైల్ కొనాలో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. నేను చెప్పే మొబైల్స్ అన్ని కూడా బడ్జెట్ మొబైల్స్ అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ ఫస్ట్ చూసినట్టయితే Motorola G34 5G mobile అనమాట. ఇది మనకి ప్రైస్ అయితే 10,000 పెట్టారు. With bank offers and credit card పెడితే ఇంకా చాలా తక్కువకి అయితే రావచ్చు అనమాట. మనకి ఇక్కడ అంటే ఈ మొబైల్లో Snapdragon 695 5G processor అయితే పెట్టారనమాట. ఇది ప్లస్ పాయింట్. అంటే మనకి medium range games high level అయితే హ్యాండిల్ చేస్తుంది అనమాట. ఫ్రీ ఫైర్ కానీ, సర్వే సర్ఫేస్, క్యాండీ క్రష్ ఇలాంటి గేమ్స్ మనకి హై లెవెల్ అయితే హ్యాండిల్ చేస్తుందని చెప్పొచ్చు. అంటే బడ్జెట్ మొబైల్లో ఇలాంటి ప్రాసెసర్ పెట్టడం అనేది అది చాలా రేర్ అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఇందులో మనకి 6.5 inch IPS LCD display అయితే పెట్టారనమాట. అంటే ఇలాంటి డిస్ప్లే కూడా మనం మూవీస్ అయితే హై క్వాలిటీలో చూసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. హై క్వాలిటీ అంటే 1080p వరకే, 4K అంత ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోకూడదు. ఓన్లీ 1080pలో మనకి మూవీ అయితే చూడొచ్చు అనమాట. నెక్స్ట్ అయితే ఇందులో మనకి 120 అయితే రిఫ్రెష్ రేట్ అయితే పెట్టారని చెప్పొచ్చు. ఇది కూడా ప్లస్ పాయింటే. అలాగే ఇందులో మనకి డాల్బీ అట్మాస్ కూడా సపోర్ట్ చేస్తుందని చెప్పొచ్చు అనమాట. డాల్బీ అట్మాస్ ఆడియో అనేది నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. బట్ మీరు డాల్బీ ఆడియో ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇందులో మనకి స్టీరియో స్పీకర్స్ కూడా పెట్టారని చెప్పొచ్చు. ఇది కూడా ప్లస్ పాయింట్ బడ్జెట్ ఫోన్లో. అంతేకాకుండా ఇందులో మనకి అవుట్ ఆఫ్ the box చూసినట్టయితే ఆండ్రాయిడ్ 14 అయితే ఇచ్చారనమాట. ఇది చాలా మొబైల్స్కి ఏమంటే మనకి అవుట్ ఆఫ్ the box 13 ఇస్తున్నారు. బట్ మనకి ఇక్కడ ఈ బడ్జెట్ మోటో మొబైల్లో మనకి ఆండ్రాయిడ్ 14 ఇచ్చారన్నమాట out of the box. Next అయితే ఇందులో మనకి 5000 mAh battery కూడా పెట్టారని చెప్పొచ్చు. 5000 అంటే ఈజీగా ఎంత లేదన్నా కూడా 2 డేస్ అయితే వాడుకోవచ్చు అనమాట నార్మల్ యూస్కి. ఒకవేళ మీరు గేమ్స్ ఆడుతున్నారంటే మీకు 1 డేనే వస్తుందని చెప్పొచ్చు. అలాగే ఇందులో మనకి 18 వాట్స్ అయితే ఛార్జర్ పెట్టారనమాట. ఇది అంటే 10,000 లోపల ఈ మొబైల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మొబైల్ చూసినట్టయితే Poco X6 Neo అని చెప్పొచ్చు. ఇది మనకు అంటే అండర్ 15,000లో వచ్చేస్తుందని చెప్పొచ్చు అనమాట. ఈ మొబైల్ మనకి 15,000లో ఇది కూడా బెస్ట్ మొబైల్ అని చెప్పొచ్చు. ఇందులో మనకి Dimensity 6080 5G processor అయితే పెట్టారని చెప్పొచ్చు అనమాట. అంటే ఈ ప్రాసెసర్ కూడా మనకి చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు అనమాట. అంటే మీడియం రేంజ్ గేమ్స్ మనకి మంచిగా హ్యాండిల్ చేస్తుంది. మనము PUBG వరకు వెళ్ళినట్లయితే మనకి అల్ట్రాలో అయితే హ్యాండిల్ చేస్తుంది అనమాట, స్మూత్ అండ్ అల్ట్రాలో. అంటే ఈ ప్రాసెసర్ ఈ బడ్జెట్ సెగ్మెంట్కి బెస్ట్ అని చెప్పొచ్చు అనమాట. అంతేకాకుండా ఇందులో మనకి కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 5 ప్రొటెక్షన్ వస్తుంది అని చెప్పవచ్చు. ఇది ప్లస్ పాయింట్ అనమాట. ఈ మొబైల్లో మనకి గొరిల్లా గ్లాస్ ఉండడం ఏమంటే ఆల్మోస్ట్ మన మొబైల్ చాలా ప్రొటెక్ట్ ఉన్నట్లే. ఎంత పైనుంచి అంటే ఒక 10 మీటర్స్ 5 మీటర్స్ పైనుంచి పడినా కూడా అంత పెద్దగా డ్యామేజ్ ఏది ఉండదు అనమాట ఈ గ్లాస్ వల్ల. అంతేకాకుండా ఇందులో మనకి 120 అయితే AMOLED display అయితే పెట్టారని చెప్పచ్చు. మనకి బడ్జెట్ ఫోన్లో అంటే అండర్ 15Kలో AMOLED display పెట్టడం అనేది చాలా రేర్ కండిషన్ అనమాట. మీరు పోకో మొబైల్స్ చూసినట్టయితే అండర్ 13,000లో కూడా మనకి AMOLED display అయితే పెట్టారని చెప్పచ్చు. ఇది పోకో వాళ్ళ ఇంటెన్షన్. మనకి AMOLED display వల్ల చాలా అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట. ఆల్వేస్ ఆన్ డిస్ప్లే ఉంటుంది. ఇంకా చూసినట్టయితే చాలా వరకు బాగుంటుంది అనమాట మనకి. నెక్స్ట్ అయితే ఇందులో మనకి డాల్బీ అట్మాస్ ఫీచర్ కూడా ఉందని చెప్పచ్చు. మనకి డాల్బీ అట్మాస్ ఆడియో అనేది వేరే లెవెల్ అయితే ఉంటుంది అనమాట. దీని గురించి నేను చెప్పనవసరం లేదు, మీకే తెలుసు.
నెక్స్ట్ అయితే ఇందులో మనకి 108 MP అయితే కెమెరా పెట్టారని చెప్పొచ్చు. మెయిన్ కెమెరా 108 MP అంటే ఇంకేమన్నా ఉంటుందా, ఫొటోస్ అనేటివి నెక్స్ట్ లెవెల్ వస్తాయని చెప్పొచ్చు. అంటే ఎవరైతే వ్లాగర్స్ ఉన్నారో వాళ్ళకి ఈ ఫోన్ అయితే బెస్ట్ చూసింగ్ అని చెప్తాను నేను ఏదో కానీ. అలాగే ఇందులో మనకి 5000 mAh battery కూడా పెట్టారనమాట. 5000 ఈజీగా ఎంత లేదన్నా కూడా 2 డేస్ అయితే వాడుకోవచ్చు అనమాట. అలాగే ఇందులో మనకి 33 వాట్స్ అయితే ఫాస్ట్ ఛార్జింగ్ అయితే పెట్టారని చెప్పొచ్చు. 33 వాట్స్ అంటే ఎంత లేదన్నా కూడా 1 అవర్ అయితే టైం తీసుకుంటే ఫుల్ ఛార్జ్ చేయడానికి. 15,000 లోపల ఈ మొబైల్ కొనొచ్చు అంటే చూస్ చేసుకోవచ్చు అనమాట. అంటే గేమింగ్ పరంగా అయితే ఈ మొబైల్ అయితే సరిపోదు, అంటే నార్మల్ యూస్కి చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు ఈ ఫోన్. నెక్స్ట్ మొబైల్ అయితే మనకి ఇక్కడ Infinix Note 40 5G mobile అని చెప్పొచ్చు. ఇది మనకి ప్రైస్ చూసినట్టయితే 80,000 అయితే పడుతుంది అనమాట. ఆల్మోస్ట్ ఈ మొబైల్ ఉన్న ఫీచర్స్ ఏ మొబైల్ ఉండవు అనుకుంటా నేనైతే. ఇందులో మనకి ఫస్ట్ చూసినట్టయితే Dimensity 7020 5G processor అయితే పెట్టారని చెప్పొచ్చు అనమాట. అంటే మనకి PUBG కూడా ఆల్మోస్ట్ అల్ట్రా పైన హ్యాండిల్ చేస్తుంది అనమాట. HD గ్రాఫిక్స్లో అల్ట్రాలో హ్యాండిల్ చేస్తుంది అని చెప్పొచ్చు. మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది అనమాట మనకి ఈ ప్రాసెసర్ వల్ల కూడా. అంటే 10-18 వేల లోపల ఈ ప్రాసెసర్ మీరు యాక్సెస్ చేయొచ్చు బడ్జెట్కి. నెక్స్ట్ అయితే ఇందులో మనకి వైర్లెస్ ఛార్జర్ అయితే పెట్టారనమాట. మీరు బడ్జెట్ ఫోన్లో వైర్లెస్ ఛార్జర్ పెట్టేది మీరు ఎప్పుడైనా చూసారా? బట్ మనకి ఇక్కడ ఈ మొబైల్ అయితే పెట్టారనమాట. వైర్లెస్ ఛార్జర్ పెట్టడం అనేది చాలా రేర్ అనమాట. చాలా మొబైల్స్కి ఇవ్వడు. అంటే 30,000 లోపల మొబైల్ పైన అలాంటి మొబైల్స్కి ఇస్తాడనమాట. బట్ మనకి ఇక్కడ 18,000 మొబైల్కి ఇచ్చాడంటే అది వేరే లెవెల్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ అయితే ఇందులో మనకి 108 MP అయితే కెమెరా కూడా పెట్టారని చెప్పొచ్చు అనమాట. మనకి ఇందులో ఏమంటే మెయిన్ ఫోకస్ చేసింది వీళ్ళు బ్యాటరీ కన్జంప్షన్, అలాగే కెమెరా మీద ఎక్కువ ఫోకస్ అయితే చేస్తారని చెప్పొచ్చు అనమాట. అలాగే ఫ్రంట్ అయితే 32 MP అయితే ఇచ్చారనమాట. ఫ్రంట్ మాత్రమే 32 MP అంటే ఇంకా ఫొటోస్ అనేవి దద్దరిల్లిపోతాయని చెప్పొచ్చు. నెక్స్ట్ అయితే ఇందులో మనకి 120 అయితే AMOLED display అయితే పెట్టారని చెప్పొచ్చు అనమాట. ఇది కూడా ప్లస్ పాయింట్. అలాగే ఇందులో మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ ఉందని చెప్పొచ్చు అనమాట. ఇన్ డిస్ప్లే అంటే తమ్ము అనమాట. మనకి మీరు 18,000 లోపల మొబైల్కి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ ఇవ్వడం అని చూసారు ఏ మొబైల్కైనా కానీ. అంటే కొన్ని మొబైల్స్కి ఇచ్చిండాడు, బట్ మనకి ఇక్కడ ఇలాంటి మొబైల్ కూడా ఇచ్చారనమాట. ప్రైస్ తక్కువ పెట్టి ఫీచర్స్ ఎక్కువ పెట్టి AMOLED display పెట్టి మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ పెట్టాడంటే ఎంత మనకి అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే ఇందులో మనకి పవర్ మేనేజ్మెంట్ చిప్ అవుతుంది అనమాట. ఇది ఏం చేస్తుంది అంటే మనం మొబైల్ వాడేటప్పుడు అంటే హీటింగ్ కాకుండా ఇలా కాకుండా మనకి ఇది మేనేజ్ చేస్తుంది అనమాట. అలాగే ఇందులో మనకి సౌండ్ పరంగా వచ్చినట్టయితే JBL sound అయితే పెట్టినామని చెప్తున్నారు అనమాట. మనకి JBL sound కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనకి డాల్బీ అట్మాస్ ఎలా ఉందో మనకి ఇక్కడ JBL అలా అనమాట. అలాగే ఇందులో మనకి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ కూడా పెట్టారని చెప్పొచ్చు. ఇది కూడా ప్లస్ పాయింట్. అంటే మీరు 18,000 లోపల ఈ మొబైల్ చూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బెస్ట్ మొబైల్ అని చెప్పొచ్చు. నాకు తెలిసి ఈ మొబైల్ కొన్న ఫీచర్స్ ఏ మొబైల్ ఉండవు అనుకుంటా 18,000 లోపల. నెక్స్ట్ మొబైల్ చూసినట్టయితే Poco X6 5G mobile అని చెప్పొచ్చు. ఈ మొబైల్ చాలా బెస్ట్ మొబైల్ అనమాట. గేమింగ్ మొబైల్ అని చెప్తాను నేను ఇదేగాన. ఇది మనకి ప్రైస్ చూసినట్టయితే 20,000 అయితే ఉంటుంది అని చెప్పొచ్చు. అంటే మీ దగ్గర బడ్జెట్ ఎక్కువ ఉన్నట్లయితే ఈ మొబైల్ అయితే చూస్ చేసుకోండి. గేమింగ్ పరంగా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో మనకి Snapdragon 7s Gen 2 processor అయితే పెట్టారనమాట. ఈ ప్రాసెసర్ చాలా వరకు మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది అనమాట గేమింగ్ పరంగా. PUBG కానీ, కాల్ ఆఫ్ డ్యూటీ కానీ, ఫ్రీ ఫైర్ కానీ మీరు ఎలాంటి గేమ్స్ అన్నా కూడా మీకు మంచిగా అయితే హ్యాండిల్ చేస్తుంది అనమాట. స్మూత్గా అయితే గేమ్ వస్తుంది అని చెప్పొచ్చు. అలాగే ఇందులో మనకి 1.5K 120 AMOLED display అయితే పెట్టారని చెప్పొచ్చు అనమాట. AMOLED display కాబట్టి మనకి ఆల్మోస్ట్ మంచి ఫీచర్స్ అయితే ఉంటాయని చెప్పొచ్చు. అంతేకాకుండా ఇందులో మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ అయితే పెట్టారని చెప్పొచ్చు అనమాట. ఇది కూడా ప్లస్ పాయింట్. అంటే ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ మనకి ఈ పోకో మొబైల్స్లో ఏమంటే చాలా ఫాస్ట్ ఉంటుంది అనమాట. చాలా ఫాస్ట్గా అన్లాక్ అవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పొచ్చు. అలాగే ఇందులో మనకి 68.7 బిలియన్ కలర్స్ అయితే మనకి పెట్టారని చెప్తున్నారు అనమాట ఆమ్లెట్ డిస్ప్లేలో. అంటే మన మూవీస్ చూస్తుంటాం కదా, ఆ మూవీస్ బ్యాక్ మనకు ఒక పిక్చర్ రావాలంటే కొన్ని కోట్ల కలర్స్ అనేటివి యాడ్ అయి ఉంటాయని చెప్పొచ్చు. అలాగే ఇందులో మనకి 64 MP triple OIS camera పెట్టారని చెప్తున్నారు అనమాట. మనకి ఇందులో కెమెరా బేస్మెంట్ కూడా ఒక 80-70% బాగుంటుంది అని చెప్పొచ్చు అనమాట. అంటే ఆల్మోస్ట్ ఫొటోస్ అయితే బాగుస్తాయని చెప్పొచ్చు. ఓవరాల్ కెమెరా ఫోన్ అని చెప్పను, ఫొటోస్ బాగా వస్తాయని చెప్పొచ్చు అనమాట. అంతేకాకుండా ఇందులో మనకి 5100 mAh battery కూడా పెట్టారని చెప్పొచ్చు అనమాట. ఇది కూడా ప్లస్ పాయింట్. మనకి 20,000 లోపల ఇలాంటి బ్యాటరీ పెట్టారంటే అది ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు అనమాట. 5000 అంటే ఎంత లేదన్నా ఈజీగా 2 డేస్ పైన వస్తుంది అని చెప్పొచ్చు అనమాట. నార్మల్ యూజ్ చేస్తే. ఒకవేళ మీరు గేమ్స్ ఆడుతున్నట్లయితే మీకు 1 డేనే వస్తుంది అనమాట. అలాగే ఇందులో మనకి 67 వాట్స్ టర్బో ఛార్జింగ్ అయితే పెట్టారనమాట. టర్బో ఛార్జింగ్ అంటే చాలా ఫాస్ట్గా ఎక్కుతుంది అనమాట. మనకి ఆ ఛార్జింగ్ పర్సెంటేజ్ పక్కన సెకండ్స్ పడుతుంది అనమాట. ఆ సెకండ్స్ బట్టి మనకి ఛార్జింగ్ చెప్పేయచ్చు ఎంత ఎంత ఫాస్ట్ ఎక్కుతుందని. ఇది ఈ మొబైల్స్ రివ్యూ అని చెప్పొచ్చు అనమాట. ప్రతి ఒక్కరు మన వీడియోకి మర్చిపోకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టండి గైస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.